AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
కనుపాపలు కలవరిస్తున్నాయి కలనైనా నీ రూపం కనులారా చూడాలని, కలలో తప్ప ఇలలో కనిపించని నీ రూపాన్ని మనసారా చూడాలని, ఆ కలలతోనే కాలాన్ని గడపాలని, ఆ కలలలోనే జీవించాలని నా కనులను నీ కలలకు కానుక ఇస్తున్నా. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe. మీకు అమ్మ నచ్చినట్లయితే ఈ ఛానల్ని నేను మా అమ్మ వాళ్ళకి అంకితం చేస్తున్నాను. మరి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Please subscribe.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.